పద్దెనిమిది సీజన్లుగా virat kohli ఎదురుచూసిన ఐపీఎల్ కప్పు కల ఎట్టకేలకు నెరవేరింది. దీంతో మ్యాచ్ తరువాత virat kohli తన భార్య అనుష్క శర్మను పట్టుకుని ఎమోషనల్ అయి చిన్న పిల్లాడిలా ఏడ్చాడు. మ్యాచ్ ముగిసిన తరువాత విరాట్ కోహ్లీని మాథ్యూ హెడెన్ ఇంటర్వ్యూ చేశాడు. ఈ సందర్భంగా virat kohli RCBతో తన ఫ్యూచర్ గురించి మాట్లాడాడు. అంతేకాకుండా ఐపీఎల్లో ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ పై కూడా మాట్లాడాడు. ఇంకా చాలా ఏళ్లు ఈ ఆట ఆడే అవకాశం నాకు ఉండదు. మీకు తెలిసినట్టే నా కెరీర్కు ఒక చివరి డేట్ ఉంటుంది. RCB చివరి మ్యాచ్ వరకు జట్టుకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు తన సర్వస్వం మొత్తాన్ని దారబోశానని virat kohli చెప్పాడు. అయితే నా ప్రస్థానం ముగించేటప్పుడు ఇంట్లో కూర్చొని నాకు ఉన్నదంతా గేమ్ పై పెట్టాను అని నేను అనుకోవాలి. అప్పుడే మరింత మెరుగుపడేందుకు దారులు వెతుక్కుంటాను అని virat kohli చెప్పుకొచ్చాడు. virat kohli impact rule పై మాట్లాడుతూ నేను ఇంపాక్ట్ ప్లేయర్ గా ఆడను. ఇరవై ఓవర్లు ఫీల్డింగ్ చేయాలి, ఫీల్డ్ లో ఇంపాక్ట్ చూపించాలి. ఇన్ని రోజులుగా నేను అలాంటి ప్లేయర్నే. అలాంటి దృష్టికోణం, టాలెంట్ తో దేవుడు నన్ను ఆశీర్వదించాడు. నేను అలాంటి ఆటగాడినని virat kohli అన్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ముంబైకి ఐదు ఐపీఎల్ ట్రోఫీలు అందించిన రోహిత్ శర్మ ఇంపాక్ట్ ప్లేయర్ గా ఆడారు. దీంతో కోహ్లీ హిట్ మ్యాన్ ను ఉద్దేశించి ఇలా మాట్లాడారా అని క్రికెట్ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఈ సీజన్లో రోహిత్ శర్మ అన్ని మ్యాచ్ల్లో కేవలం బ్యాటింగ్ మాత్రమే చేసి ఆ తరువాత ఇంపాక్ట్ ప్లేయర్ కావడంతో మైదానం వదిలి డ్రెస్సింగ్ రూమ్ కు మాత్రమే పరిమితం అవ్వడం జరిగింది. దీంతో కోహ్లీ ఖచ్చితంగా రోహిత్ శర్మపై ఈ వ్యాఖ్యలు చేశాడనే చర్చ జోరుగా నడుస్తోంది.